Vanga Geetha party మారతారా? జగన్ కి గుడ్ బై చెప్పనున్నారా? కీలక పదవి ఇచ్చినా సరే సంతృప్తి లేదా? అందుకే పార్టీలో కనిపించడం లేదా? అసలేమైంది? ఎందుకు పార్టీ మారాలనుకుంటున్నారు? గీత ఏ పార్టీ వైపు తొంగి చూస్తున్నారు? Let's watch. గత కొంతకాలంగా వంగా గీత యాక్టివ్గా లేరు. పిఠాపురం నియోజకవర్గంలో సైతం పెద్దగా కనిపించట్లేదు. పార్టీ ఏ కార్యక్రమాలకి కూడా హాజరు కావట్లేదు. అందుకే ఆమె పార్టీ మారతారని ప్రచారం జోరుగా సాగుతోంది. 2024 ఎన్నికల సమయంలో సైతం పవన్ కళ్యాణ్ తన ప్రత్యర్థిగా ఉన్నా కూడా వంగా గీత విషయంలో అలానే మాట్లాడారు. ఆమె చాలా మంచి మనిషిగా చెప్పుకొచ్చారు. ఆమె ఎన్నికల తర్వాత జనసేనలోకి వస్తే సాదరంగా ఆహ్వానిస్తామని చెప్పారు. అయితే ఇప్పుడు వంగా గీత ఫుల్ సైలెన్స్ పాటిస్తుండటంతో పార్టీ మారతారని ప్రచారం సాగుతోంది. అయితే ఆమె టీడీపీ కంటే జనసేనలో చేరతారని ఎక్కువ మంది అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే చిరంజీవి కుటుంబంతో ఆమెకు సన్నిహిత సంబంధాలున్నాయి. అందుకే జనసేనలో చేర్చి ఆమెకు కీలక పదవి ఇస్తారని ప్రచారం మాత్రం పెద్ద ఎత్తున నడుస్తోంది. తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలం పనిచేశారు వంగా గీత. 1983లో పార్టీ ఆవిర్భావం నుంచి ఆమె పనిచేస్తూ వచ్చారు. కానీ 1995లో ఆమె జిల్లా పరిషత్ చైర్పర్సన్గా వ్యవహరించారు. తూర్పుగోదావరి జిల్లా నుంచి. అటు తర్వాత తెలుగుదేశం పార్టీ ఆమెకు రాజ్యసభ పదవి ఇచ్చింది. 2006 వరకు వంగా గీత రాజ్యసభ సభ్యురాలిగా తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ వచ్చారు. 2009 ఎన్నికలకు ముందు ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భవించింది. చిరంజీవిపై ఉన్న అభిమానంతో ఆ పార్టీలో చేరారు గీత. ఆ ఎన్నికల్లో పిఠాపురం అసెంబ్లీ స్థానానికి పోటీ చేసి గెలిచారు. 2014 ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి ఆ పార్టీ తరపున పోటీ చేశారు. కానీ ఓటమి ఎదురైంది. 2019లో మాత్రం కాకినాడ పార్లమెంట్ స్థానం నుండి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు గీత. 2024 ఎన్నికల్లో జగన్ ఒత్తిడి మేరకు పవన్ పై పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేశారు. భారీ ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఎన్నికల ఫలితాలు వచ్చి 18 నెలలు దాటుతోంది. ఆమె మాత్రం పిఠాపురంలో పెద్దగా కనిపించడం లేదు. మొన్న ఆ మధ్యన జగన్మోహన్ రెడ్డి గోదావరి జిల్లాల పర్యటన సమయంలో మాత్రం కనబడ్డారు. అయితే పిఠాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకలాపాలు సైతం పెద్దగా జరగడం లేదు. అయితే ఆమె పార్టీలో కొనసాగడం కష్టమేనన్న వాదన కూడా వినిపిస్తోంది. ఇదే సమయంలో మాజీ ఎంపీ వంగా గీత విశ్వనాథ్కు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇటీవల కీలక బాధ్యతలు అప్పగించారు. పార్టీ రాజకీయ సలహా కమిటీ సభ్యురాలిగా ఆమెను నియమిస్తూ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం పిఠాపురం వైసీపీ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న ఆమెకు పీఎస్సీలో స్థానం దక్కడంపై కార్యకర్తలు సంతోషం వ్యక్తం చేస్తున్నా ఆమెకు మాత్రం సంతృప్తి లేదట. అందుకే పార్టీలో యాక్టివ్గా లేరని అంటున్నారు. ఇక ఇదే సమయంలో పార్టీ మారితే మంచిదని, నెక్స్ట్ ఎన్నికల వరకు స్ట్రాంగ్గా మారి గెలిచి తీరాలని ఆమె భావిస్తున్నారట. అందుకోసం బలమైన పార్టీ అయిన జనసేనలో చేరేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. ప్రజారాజ్యం పార్టీ సమయంలో చిరంజీవి కుటుంబంతో మంచి సంబంధాలే ఉన్నాయి. ఆపై జనసేనలోకి వస్తే సాదరంగా ఆహ్వానిస్తామని పవన్ ఓపెన్ ఆఫర్ ఇచ్చారు. ఈ పరిణామ క్రమంలో సరైన సమయంలో జనసేనలో చేరతారని తెలుస్తోంది. చూడాలి మరి ఏం జరుగుతుందో, వంగా నిర్ణయం ఎలా ఉండనుందో.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.